Hellokhammamcity good morning. మేము అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి నుంచి స్ప్రెడ్ అవుతున్న రూమర్స్. వీరిద్దరూ ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నారని బయటికి మాత్రం తెలియనివ్వడం లేదని మరికొన్ని కథనాలు. సానియాకు విడాకులు ఇచ్చిన షోయబ్ మాలిక్ మొదటి భార్యను వదిలేసి ఒంటరిగా ఉంటున్న షమి. టెన్నిస్ క్వీన్ సానియా మీర్జా క్రికెటర్ మహ్మద్ షమీ వివాహం చేసుకోబోతున్నారా? ఈ రూమర్స్ జనవరి నుంచి వినిపిస్తున్నాయి. కానీ దీనిపై సానియా కానీ షమీ కానీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. మరికొన్ని కథనాల ప్రకారం వీరిద్దరూ ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నారని బయటికి మాత్రం తెలియనివ్వడం లేదని అంటున్నారు. దీనిపై ఇద్దరిలో ఎవరో ఒకరు క్లారిటీ ఇస్తే కానీ ఈ రూమర్స్కి చెక్ పడేలా లేదు. మరోపక్క సానియా మాజీ భర్త పాకిస్తానీ క్రికెటర్ షోయబ్ మాలిక్ సానియాతో విడాకులైన కొన్ని రోజులకే సనా అనే నటిని వివాహం చేసుకున్నారు. సానియాకు విడాకులు ఇవ్వకుండానే షోయబ్ సనాతో రిలేషన్షిప్లో ఉన్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం సానియా తన కుమారుడితో ఇండియాలోనే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఆమె షమీని వివాహం చేసుకోబోతున్నారనే టాక్ వినిపిస్తోంది. మరోపక్క షమీ కూడా తన మొదటి భార్యతో విడిపోయిన సంగతి తెలిసిందే. హలో ఖమ్మం సిటీ అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.